Welcome to Triangle Media. నేను మీరాని. బాలనటిగా గంగోత్రితో పాటు పలు సినిమాల్లో నటించి ముద్దుగా మాట్లాడుతూ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో మెప్పించిన kavya kalyanram ఇప్పుడు హీరోయిన్ గా నటిస్తుంది. 2022లో టాలీవుడ్ లో మసూదా సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన కావ్యకి అనుకోని అదృష్టం అన్నట్లుగా బలగం సినిమాలో నటించడం భారీ విజయం దక్కడం జరిగింది. బలగం భారీ విజయాన్ని సొంతం చేసుకున్న తెలుగు అమ్మాయి, పైగా చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసింది అనే కారణంతో కావ్యకి తెలుగులో ఎక్కువ ఆఫర్లు రావడం లేదు. అయినా కావ్య తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ వచ్చిన ఆఫర్ను సద్వినియోగం చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. సాధారణంగానే తెలుగు అమ్మాయిలు టాలీవుడ్ లో హీరోయిన్ గా రాణించాలని ఎంతగా ప్రయత్నించినా ఫలితం అంటూ ఉండడం లేదు. ఎక్కువ శాతం మంది సినిమాల్లో అడుగుపెట్టి ఆఫర్లు రాకపోవడంతో కొన్నాళ్లకు కనుమరుగవుతున్నారు. కానీ కావ్య మాత్రం సినిమాల్లో రాణించాలనే పట్టుదలతో సినిమాలు చేస్తూ వస్తుంది. బలగం సినిమా హిట్ కావడంతో ఆ తర్వాత కొన్ని చిన్న చితక ఆఫర్లు వచ్చాయి. నటిగా తనను తాను నిరూపించుకునేందుకు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తుంది. ఇక కావ్య సోషల్ మీడియాలో రెగ్యులర్ గా తన అందమైన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది. రెగ్యులర్ గా కావ్య సోషల్ మీడియాలో షేర్ చేసే ఫోటోలతో వైరల్ అవుతూ ఉంటుంది. ఈసారి సెల్ఫీ క్లిక్స్ ను షేర్ చేయడం ద్వారా వార్తల్లో నిలిచింది భామ. తన అందమైన రూపంను మిర్రర్ సెల్ఫీ ద్వారా నెటిజన్స్ కు షేర్ చేసింది. ఆకట్టుకునే అందంతో పాటు మంచి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వగల kavya kalyanram మరోసారి ఈ ఫోటోలతో ఆకట్టుకుంటుంది. స్కిన్ షో పెద్దగా చేయకుండా కాస్త నడుము కనిపించేలా ఈ అమ్మడు చేస్తున్న కవ్వింపులకు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. కావ్య అందంకు ఇంకాస్త ఎక్కువ ఆఫర్లు రావాల్సిందే అని ఆమె చాలా తక్కువగా ఆఫర్లు పొందుతుందని అంటున్నారు. బలగం సినిమా తర్వాత కావ్యకి సినిమాతో పాటు సిరీస్లలోనూ నటించే అవకాశాలు వచ్చాయి. పలు టీవీ షోల్లో కనిపించిన కావ్య ఒకవైపు సినిమాలు, మరోవైపు సిరీస్లు చేయాలని భావించడం లేదట. సినిమాలు చేస్తున్నప్పుడు సిరీస్లను చేయను అంటూ ఈ మధ్య చెప్పిందట. అయితే సిరీస్లో మంచి పాత్ర ఆఫర్ వస్తే తప్పకుండా నటిస్తానంటూ మరో సందర్భంలో ఆమె చెప్పింది. మొత్తానికి నటిగా తనను తాను నిరూపించుకునేందుకు సాధ్యమైనంత వరకు సినిమాలు చేస్తానంటూ ఆమె హామీ ఇచ్చేసింది. అందుకే ఇలా అందమైన ఫోటోలతో కన్నులు విందు చేస్తూ కవ్విస్తోంది.